ఇతను తాళ్ళరేవు నుంచి వచ్చారండి, ప్రసాద్ గారు అంట నా దగ్గరికి ఆవులకి. ఇదిగోండి, మంచి ఆవునైతే ఇవ్వడం జరిగింది దీనికి. ఎవరి దగ్గర తీసుకున్నావయ్యా?
రాజేష్ దగ్గర తీసుకున్నాను.
నా దగ్గర అయితే తీసుకున్నారండి. ఇదిగో ఆటో పెట్టాను, మా సొంత ఆటో. ఆవు అయితే వెళ్తుందండి, చూడండి. నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ HF కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు 30 ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్ల వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి 2 పూటల మీద 16 లీటర్ల నుండి 20 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి 10 రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి.